నా పేరు పప్పులూరి ప్రసాద్. బుద్ధ అండ్ his దమ్మ బోధకులుగా ప్రచారం చేస్తున్నాను. ఇవాళ ఈ నెల్లూరు నగరంలో బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా మరియు బుద్ధ అండ్ his Dhamma committee ఆధ్వర్యంలో ఒక 100 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి బౌద్ధ ధృవీకరణ పత్రాలని పొందుతున్నారు. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి BTA, Samata Sainik Dal, Bahujan Samaj party, Dalit Mahasabha, Bhim army అనేక సంఘాలు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఒక 2000 సంవత్సరాల క్రితం నెల్లూరు జిల్లాలో బౌద్ధ పరంపర కొనసాగింపు. ఒక 2000 సంవత్సరాల క్రితం అశోకుని కాలంలో నెల్లూరులోకి బౌద్ధం ప్రవేశించింది. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 13వ శతాబ్దం వరకు సుమారు 1500 సంవత్సరాలు నెల్లూరులో బౌద్ధం కొనసాగింది. ఆ రోజు అశోకును అనుసరించి ఈ నెల్లూరు జిల్లాలో ఆదివాసీలు బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అనుసరించి ఎస్సీ, ఎస్టీ, బీసీలు బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి Buddhist Society of India state president Y Haribabu గారు వారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారు దీక్ష ఇస్తారు 100 మందికి. అలాగే బౌద్ధ ధృవీకరణ పత్రాలని అందజేస్తారు. అలాగే వారు ఉపన్యసిస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ 100 మంది 1000 మందిగా మారి బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి ప్రబుద్ధ భారత్ దిశగా ప్రయాణించి కులరహిత సమాజంగా, కులరహిత భారతంగా మార్చాలని కోరుకుంటూ జై భీమ్.
అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ అండి. కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనకి గౌతమ బుద్ధులు ప్రజలకి బోధించారు, మత్తు పానీయాలు వదిలితే మనిషి జ్ఞానంలోకి వస్తారు అని చెప్పని. కానీ ఈరోజు 2025 కంప్యూటర్ కాలంలో కూడా అలాంటి బానిసత్వాన్ని వదలని ప్రజల వల్ల ఈరోజు సమాజం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈరోజు బౌద్ధ ధర్మాన్ని తీసుకుంటూ జ్ఞానంలోకి అడుగు పెడతామని చెప్పని ఇక్కడ కొన్ని వందల మందిగా ఈరోజు ఆ పత్రాలను కూడా అందుకునే దానికి ముందుకొచ్చాము. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనిషి జ్ఞానవంతుడు అవ్వాలి, మనిషి మనిషిని గౌరవించుకోవాలి.
సమాజంలో ఉన్న పద్ధతుల్ని రేపటి తరం పిల్లలకు కూడా బోధించే విధంగా మన అందరం కూడా తయారైతే ఈ సమాజం కూడా బాగుపడుతుంది. ఈరోజు మత్తు పానీయాలకి లోబడి యువత ఏ వయసు అయినా సరే ఈరోజు జైలు పాలు అవుతున్నారు. అలా కాకూడదనే కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన సమాజానికి ఎంతో మంది మహానుభావులు జీవితాన్ని త్యాగం చేసి ఉన్నారు. వారి త్యాగాల ఫలితంగానే ఈ రోజు పొంగులూరు ప్రసాద్ అన్న గారు కానీ, సుందరవన్న గారు కానీ, ఇంకా పెద్దలు అనేక మంది ఇలాంటి మంచి మహత్తరకరమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి మాలాంటి మహిళలందరినీ కూడా ఈ కార్యక్రమంలోకి ఇన్వాల్వ్ చేశారు. ఎందుకంటే మహిళా సమానత్వం ఉండాలని గౌతమ బుద్ధులు చెప్పారు, అంబేద్కర్ గారు చెప్పారు. అందుకనే ఈ రోజు ఈ సమాజం కోసం పాకులాడుతున్న ఇంతమంది మహానుభావులు కూడా ఈ రోజు మహిళలు కూడా ముందుండాలని చెప్పడం కూడా చాలా జ్ఞానవంతమైన విషయం. కాబట్టి ఇలాంటి జ్ఞానమైన కార్యక్రమంలోకి మేము రావడం కూడా చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం.
I find out in the Buddhism truth, equality and peace. బుద్ధిజంలో నేను ఇవి చూశాను. మరీ ముఖ్యంగా ప్రపంచ జ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడంటే సత్యమైతేనే సెలెక్ట్ చేసుకుంటాడు. సో నేను బుద్ధిజం గురించి పెద్దగా రీసెర్చ్ చేయకపోయినా immediately I accepted the Buddhism. Why? Because నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటి సత్యమని నమ్మాడంటే అది సత్యమై తీరుతుందంతే. అందుకు నేను బుద్ధిజాన్ని యాక్సెప్ట్ చేశాను. Previously I preached the Bible all over Andhra, but ఈరోజు నా బుద్ధిజంలోకి నేను రావడానికి గల కారణం ఏంటి అంటే, బుద్ధిజంలో నేను సత్యం చూడగలిగాను, ఈక్వాలిటీ చూడగలిగాను అండ్ పీస్ చూడగలిగాను. సో గౌతమ్ బుద్ధుడు అంటారు, సర్వజన హితాయ సర్వజన సుఖాయ అంటారు. సో మనం ఇతరుల మేలు కోరుకుంటే ఇతరులు మన మేలు కోరుకుంటారు. ఇంకా అక్కడ సమస్య ఉండదు, మద్దతులు ఉండవు, తొక్కేసే గుణాలు ఉండవు, ఈర్ష్యా ద్వేషాలు ఉండవు. నీ మేలు నేను కోరుకుంటే నా మేలు నువ్వు కోరుకున్నప్పుడు ఇంకా there is no problems. So సమస్యలకు నిలయం కోరికలు, ఆ కోరికలను చంపుకోవాలంటాడు బుద్ధుడు. అందుకే ఈరోజు నా బుద్ధుని మార్గం నడుస్తున్నాను. సుందరన్న గారు అండ్ తమ్ముడు ప్రసాద్ గారు, మస్తాన్ గారు, వీరి యొక్క నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ బుద్ధిజం, ఈ దీక్ష ముందుకు సాగాలని కోరుకుంటూ భారతదేశం మొత్తం బుద్ధిజంలోకి రావాలని నేను ఆశిస్తూ జై భీమ్, నమో బుద్ధాయ.